నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణి గారు రచించిన నామకరణం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆంధ్రభూమి ఆదివారం పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఫోన్లో మాట్లాడొచ్చి తన పక్క కుర్చీలో కూర్చున్న తాయారమ్మ వైపు ఆసక్తిగా చూస్తూ, ఏమిటో అంత ఆనందం, కొడుకు ఏం చెప్పాడేం, ప్రమోషన్ వచ్చిందట్నా అడిగారు రంగనాథం గారు. ఆవిడ చిరునవ్వుతో చూసి, తండ్రిగా ప్రమోషన్ వచ్చి పూర్తిగా నెలైనా కాలేదు, మళ్ళీ ప్రమోషన్ ఏమిటి అంది చలోక్తిగా. నేను అడిగింది ఆఫీసులో సంగతో. ఆఫీసు విషయాలు ముందుగా మీకే కదా చెప్తాడు, దీర్ఘం తీసిందామె. మరి ఇంకేమిటో చెప్పరాదు అన్నారాయన. ఏముంది, మనవడి నామకరణానికి ఆఫీసులో పని ఉందని మీరు రావటం లేదుగా, నేను ఒక్కదాన్నే వస్తున్నానని జాగ్రత్తలు చెప్పాడు. మనవడికి నాకు నచ్చిన పేరే పెడతాడట, అందుకని మంచి పేరు ఆలోచించమన్నాడు చెప్పిందామె సంతోషంగా. అది విషయం అన్నమాట. నీ ఆనందానికి కారణం ఇప్పుడు అర్థమైంది. అయితే ఇక ఆ పని మీదే ఉంటావన్నమాట అన్నాడాయన నవ్వుమొహంతో. అవును గాని మీరు కూడా మీకు నచ్చిన పేర్లు రెండు మూడు చెప్పరాదు అడిగిందామె. ఈ విషయంలో మీకున్నంత సరదా ఆసక్తి నాకు లేవు. ఆ పైన ఇప్పటి వాళ్ళు ఎలాంటి పేర్లు పెడుతున్నారో అది నాకు తెలీదు అన్నాడు. నాకు నచ్చిన పేరు అన్నాడు కాబట్టి ఆలోచించాలి కానీ ఈ రోజుల్లో వాళ్ళు పిల్లలకు పెడుతున్న పేర్ల గురించి నాకు మాత్రం తెలుసునా ఏమిటి అంటూ ఏదో జ్ఞాపకం వచ్చినట్లు పక్కున నవ్వింది. మొన్న ఈ మధ్య సుగుణమ్మ గారి మనవరాలు మన ఇంటికి వచ్చినప్పుడు మీ మామయ్యకు కమలలు పుడితే నామకరణానికి వెళ్ళొచ్చారుగా, ఏం పేర్లు పెట్టారే అని సరదాగా అడిగితే ఏదో చెప్పిందండి. నాకు ఆశ్చర్యం వేసి, ఈ మధ్య ఇలాంటి పేర్లు ఈర్ష్య అసూయ అని కూడా పెడుతున్నారా అని అడిగా. ఆ పిల్ల నాకన్నా ఎక్కువగా ఆశ్చర్యపోయినట్టు మొహం పెట్టి, మీరు చెప్తున్నవి ఏ భాషలోవి, అర్థమేమిటి అని అడిగింది. మళ్ళీ మామయ్య పిల్లలకు పెట్టిన పేర్లు ఈషా అనూష అని సరిదిద్ది చెప్పింది. రంగనాథం గారికి కూడా నవ్వొచ్చింది. ఏమిటో నాలుగో తరగతి చదువుతున్న పిల్లకి ఆ మాటలు తెలియవు, వాటి అర్థమూ తెలియదు. ఏం చేస్తాం, రోజులు అలా ఉన్నాయి మరి. పెద్దవాళ్ళ ధోరణి అలాగే ఉంది. పిల్లలకు పెట్టే పేర్లు అందంగా పిలవటానికి అనువుగా ఉండాలనుకోవటం లేదు. ఎవరికి ఉండని కొత్త పేరులాగా ఉండాలనే కోరిక మాత్రమే ఉంటుంది. అక్షరాలను అటు ఇటు తిరగేసి మార్చినట్టు కొత్త పేర్లు పెడుతున్నారు. వీటికి జర్మనీ, జపాన్ వాళ్ళ భాషలో చాలా మంచి అర్థం అంటున్నారు అంటూ నిట్టూర్చింది తాయారమ్మ.
రంగనాథం గారు అవునన్నట్టు తల ఊపి ఊరుకున్నారు. తాయారమ్మ ముఖ కవళికలు గమనిస్తూ ఉంటే ఆవిడ అప్పుడే మనవడి పేరు గురించిన ఆలోచనల్లో నిమగ్నమైపోయిందని అర్థమై ఆయన లోపలే నవ్వుకున్నారు. ఆవిడ మనస్తత్వం ఆయనకు కొంత వింతగానే అనిపిస్తుంది. ఆవిడెంతో ఆనందిస్తుందనుకున్న విషయానికి మామూలుగానే ఉండి చాలా చిన్న విషయమని ఆయన అనుకున్న దానికి అమితంగా ఆనందం చేస్తుంది మరి. ఎప్పటివో ఆలోచనలు ఆయన మనసును చుట్టుముట్టాయి. తమ పెళ్ళైన రెండేళ్ల తర్వాత కాబోలు తను ఆఫీసు పని మీద క్యాంపుకి వెళ్ళి తిరిగొస్తూ సొంత ఊరిలో ఒక పూటుండొచ్చాడు. అప్పుడు అమ్మ తనకి తనది పాత నగ ఒకటి ఇచ్చి దానితో కోడల్ని కొత్త రకం నగ ఏదైనా చేయించుకోమని చెప్పమంది. బరువును బట్టి ఆ నగ కనీసం ఆరేడు తులాలుంటుందని అంచనా వేశాడు. ఎంత పొదుపుగా ఉన్నా అరతులం బంగారమైనా కొనగలిగే పరిస్థితి కాదు తనది. అందుకే అంత బంగారం ఇస్తే భార్య ఎంత ఆనందిస్తుందో అనుకుంటూ ఊహాగానాలు చేసిన తనకి ఆశాభంగమే ఎదురైంది. ఆ నగ చేతికిచ్చినప్పుడు కొన్నేళ్లు అత్తయ్య వేసుకుంటూ ఉండొచ్చు కదా, ఇప్పుడే ఎందుకు నాకు ఇవ్వటం అంటూ బీరువాలో దాచింది. తాను ఊహించిన ఆనందం ఆమె ముఖంలో కనిపించకపోవటంతో అమ్మో ఈవిడ్ని సంతోషపెట్టడం తన వల్ల కాదు అని మనసులోనే అనుకుని నిట్టూర్చాడు. అయితే తన ఊహ తప్పని తేలిన సంఘటన కొద్ది రోజుల్లోనే జరిగింది. ఆ రోజు తెల్లవారేటప్పటికీ ఆవిడకు బాగా జ్వరం వచ్చింది. వంట చేసే పరిస్థితిలో లేదు. దగ్గరలోనే ఉన్న హోటల్కి వెళ్ళి ఫ్లాస్క్లో కాఫీ, బ్రెడ్ వంటివి తెచ్చిపెట్టి ఆఫీసుకు వెళ్ళిపోయాడు. ఇన్స్పెక్షన్ జరుగుతున్నందువలన ఆఫీసుకు సెలవు పెట్టే వీలు లేదు. తనైతే ఆఫీస్ క్యాంటీన్లోనో బయటో తినేస్తాడు. కానీ ఆమెకేం కావాలో చూసుకోవటానికి కుదరట్లేదని విచారిస్తూనే ఆఫీసుకు వెళ్ళాడు. మధ్యాహ్నం వేళ ఆఫీస్ వాళ్లకు ఫోన్ చేసి తన పరిస్థితిని చెప్పి తాయారు మందు వేసుకుందో లేదో కనుక్కోమని, ఏం కావాలో చూడమని అర్థించాడు. అప్పటికి తమ ఇంట్లో ఫోన్ లేదు మరి. సాయంకాలం ఆఫీసు నుండి ఇంటికి వచ్చేసరికి ఆవిడకు జ్వరం పూర్తిగా తగ్గలేదు. కానీ మొహం మాత్రం ఆనందంతో వెలిగిపోతుంది. తనకేమీ అర్థం కాలేదు. అంత సంతోషం కలిగించే సంఘటన ఏమైనా జరిగిందా అని ఆరా తీశాడు. మీరు అంత ఆఫీసు పని హడావుడిలోనూ నాకు బాగోలేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని నా గురించి పక్కింటి వాళ్ళకు జాగ్రత్తలు చెప్పారుగా, అంతకన్నా ఆనందం ఇంకే ఉంటుంది అంది తన వైపు ఇష్టంగా చూస్తూ. ఆ సమాధానానికి తనకు నిజంగానే మతిపోయినంత ఆశ్చర్యం కలిగింది. అప్పుడే ఆవిడ మనస్తత్వం గురించి కొంచెం అవగాహన కలిగింది. అయినా ఉద్దేశపూర్వకంగా కాకుండానే ఆవిడకు తన ప్రవర్తనతో బాధ కలిగించాడోసారి. అది తనకు చాలా చిన్న విషయమే కానీ ఆవిడ మాత్రం ఎక్కువగానే బాధపడింది. తనను సాధించింది. కొడుకు పుట్టినప్పుడు నామకరణానికి తను ఉద్యోగం చేస్తున్న ఊరు నుండి అత్తగారి ఊరుకు బయలుదేరి వెళ్ళాడు. తమ ఊరు నుండి తల్లిదండ్రి అటే వచ్చారు. వెళ్ళేసరికి బాగా పొద్దుపోవటంతో భోజనాలు కానించిన వెంటనే నిద్రపోయారు. తెల్లారగానే ఇంట్లో హడావుడి ప్రారంభమైపోయింది.
బియ్యంలో పేరు రాసేటప్పుడు పూజారి గారు తన వైపు చూస్తే సాభిప్రాయంగా తను అమ్మ వైపు చూశాడు. సంబరంగా అమ్మ చెప్పిన ఆ పేరే ఖరారైంది. ఆ వేళంతా భార్య ముభావంగా ఉందని అనుకున్నాడే తప్ప ఆ హడావుడిలో ఆరా తీయలేదు. తమ ఇంటికొచ్చాక ఒక సందర్భంలో తన మనసును బయటపెట్టింది. నా చిన్నప్పుడు మా నాన్నను నా పేరు విషయంలో నిలదీశాను. పిల్లలకు తల్లిదండ్రుల పేర్లు పెట్టుకోకపోతే వాళ్ళ మీద ప్రేమాభిమానాలు లేనట్లు అనుకోవటం సరైందేనా? పేర్లు పెట్టుకున్న వాళ్ళందరూ తల్లిదండ్రుల్ని గౌరవించినట్లా అని అడిగాను. అదేం కాదే అన్నారు. అందరూ అలా అనుకుంటే ఒకే రకమైన పేర్లే ఉంటాయి కానీ మార్పు ఉండదుగా. మరి నాకు నాయనమ్మ పేరే పెట్టారు. ఏమైనా చక్కగా ఉండే పేర్లు తార తరళ అని పెట్టొచ్చుగా. తాయారు పేరు నాకు నచ్చలేదు నాన్న అని నిష్కర్షగా చెప్పేశాను. మా నాన్న కోపం తెచ్చుకోకుండా నా దగ్గర కూర్చోబెట్టుకుని అనునయంగా వివరించారు. ఇప్పట్లో ఇష్టదైవాలవో తల్లిదండ్రులవో కాకపోతే కొందరు నచ్చిన నాయకుల పేర్లు పిల్లలకు పెట్టుకోవటం రివాజుగా ఉంటుందా? మా పెదనాన్న చిన్నాన్నల పిల్లలు తమ పిల్లలకు వాళ్ళ అమ్మా నాన్నల పేర్లే పెట్టుకున్నారు. నేను అలా కాకుండా ఏదో కొత్త పేరు నీకు పెట్టొచ్చు. మా అమ్మ తన పేరు పెట్టమని పట్టుపట్టదు. కాకపోతే నా కూతురికి అందమైన పేరు పెట్టుకోవాలనే కోరిక కంటే కొడుకు తన పేరు పెట్టలేదని బంధువుల మధ్య మా అమ్మ చిన్నతనంగా భావిస్తుందేమోననే ఆలోచనకే ఎక్కువ విలువిచ్చానన్నమాట. అర్థమైందా తల్లి అని అడిగారు. మా నాన్న మాటలకి సంతృప్తి పడ్డాను. ఆ తర్వాత ఎప్పుడూ ఆ విషయం నా మనసులోకి రాలేదు. అంతకు ముందైతే మా అమ్మ దగ్గర అప్పుడప్పుడు ఈ విషయం మీద సణుగుతూ ఉండేదాన్ని. అప్పుడు మా అమ్మ, నీకు పేరు పెట్టడంలో నా ప్రమేయం ఏమీ లేదు, మీ నాన్న నన్ను సంప్రదించను లేదు, మీ నాన్న ఇష్ట ప్రకారమే పెట్టారు అంతే అని చెప్పింది. ఆ విషయంగా అమ్మకు పట్టింపు కోపం ఏమీ లేవు. పద్ధతి ప్రకారమే జరిగింది అనుకునేదనుకుంటా. ఒక తరం మారేటప్పటికి తల్లిదండ్రులే తమ పిల్లలకు తమకిష్టమైన పేర్లు పెట్టుకోవటం రివాజుగా మారింది. నేను పుస్తకాలు ఎక్కువ చదువుతూ ఉంటానని మా బంధువుల్లో కొందరు తమ పిల్లలకు మంచి పేర్లు చెప్పమని అడుగుతూ ఉండటం కూడా జరిగేది. నేను చదివిన నవలల్లో మరేమైనా కొన్ని పేర్లు చెప్పేదాన్ని. వాళ్ళు వాటిలోనివి పెట్టుకున్నా పెట్టుకోకపోయినా నేను పట్టించుకునేదాన్ని కాదు. కానీ నన్ను అలా అడగటమే ఆ రోజుల్లో ఆ వయసులో నాకు సంబరంగా మాత్రం ఉండేది. ఇక పెళ్ళయ్యాక అబ్బాయి పుట్టినప్పుడు నామకరణానికి ముందు మీతో మాట్లాడే సమయమే దొరకలేదు. అత్తయ్య పేరు చెప్పాక నచ్చినట్లేనా అని నన్ను అడుగుతారనుకున్నా. మంచి పేరే కావచ్చు, ఆ విషయంలో అభ్యంతరం లేకపోవటం ఉండటం సమస్య కాదు. కన్న తల్లిని కూడా సంప్రదించాలనే ఆలోచన మీకు లేకపోవటమే నాకు కోపం తెప్పించింది, బాధ పెట్టింది. మీరు అడిగితే ఒకవేళ నచ్చకపోయినా అంతమంది మధ్య కాదనేదాన్ని కాదు. అయితే మీరు సరే కదా అన్నట్లుగా నా వైపు చూసినా సరే నాకు సంతృప్తిగానే ఉండేది అంది.
ఆ మాటలు విన్నాక తన మనసు తెలిసాక తను తప్పు చేశాడనిపించింది. రెండోసారి అటువంటి పొరపాటు చెయ్యనంటూ అనునయించేసరికి కోపం, బాధ కరిగిపోయినట్లుగా కనిపించింది. అయితే తన అనారోగ్యరీత్యా ఇంకో బిడ్డకు జన్మనిచ్చే ఆస్కారమే లేకుండా పోవటంతో నామకరణం ప్రసక్తే రాలేదు. మళ్ళీ ఇన్నేళ్లకు తన మనవడికి పేరు పెట్టే బాధ్యతను కొడుకు అప్పగించటంతో ఆవిడ అంతగా సంబరపడిపోవటంలో ఆశ్చర్యం ఏమీ లేదనుకున్నారు రంగనాథం గారు. ఈ రెండు మూడు రోజుల్లో తాయారమ్మ తను ఆలోచించిన పేర్ల జాబితాను ఏకరువు పెడుతూ ఉన్నప్పుడు ఆయన సరిగ్గా పాటించుకోకుండా, సరే సరే అన్ని పేర్లు బాగున్నాయి, అంతా నీ ఇష్టమే, ఏదో ఒకటి నిర్ణయించుకో అని జవాబు చెప్పడం చాలాసార్లే జరిగింది. మనవడికి ఇద్దామనుకున్నవన్నీ తీసుకుని నామకరణ శుభకార్యానికి తాయారమ్మ బయలుదేరి వెళ్ళింది. శుభకార్యం పూర్తయ్యాక తల్లిని ట్రైన్ ఎక్కించి కొడుకు ఆ విషయం ఫోన్ చేసి తండ్రికి చెప్పాడు. చంటి పిల్లాడికి పుట్టిన పేరు చెప్పి బావుందా అని అడిగాడు. బావుందని చెప్తూనే రంగనాథం గారు ఇంకో మాట కూడా అన్నారు నవ్వుతూ, పెద్దయ్యాక మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకోవటమే కానీ పుట్టినప్పుడు గుర్తింపుగా పిలవటానికి ఏ పేరైతే ఏమిలే అనుకునే రకం నేను. ఈ విషయంలో మీ అమ్మకున్నంత శ్రద్ధ సరదా నాకు లేవు అంటూ చెప్పారు. ఆ మాటలకు కొడుకు కూడా నవ్వి ఊరుకున్నాడు. రంగనాథం గారు టైంకి రైల్వే స్టేషన్కి వెళ్ళి తాయారమ్మను వెంట పెట్టుకుని ఇంటికి వచ్చారు. మామూలుగా ఆయన ఆఫీస్ నుండి సాయంకాలం ఇంటికి రాగానే ఆ రోజు కబుర్లన్నీ ఏకరువు పెట్టడం ఆవిడకు అలవాటు. అలాంటిది ఆవిడ ఊరెళ్ళొచ్చి అక్కడి విశేషాలన్నీ వివరించకుండా ముభావంగా ఉండిపోవటం ఆయనకు ఆశ్చర్యంగా ఉంది. వియ్యాల వారింట్లో సరిగ్గా మర్యాదలు జరగలేదా అని ఆయనకు అనుమానం వచ్చి ఆమెను అదే ప్రశ్న అడిగారు. చచ్చా, అలాంటిదేమీ లేదు. నిజానికి వియ్యాల వారు ఆప్యాయంగా పలకరించటంలోనూ మర్యాదల విషయంలోనూ మనకంటే ఎక్కువే గానీ తక్కువగా ఉండరు. మీరు రాలేదన్నదే లోటుగా కనిపించింది, కానీ శుభకార్యం బాగా జరిగింది అని ఆవిడ జవాబు చెప్పింది. అయితే మరి ఇంకేమిటి? ఏమీ లేదని నువ్వు అంటున్నా నాకు నమ్మకం కుదరటం లేదు. నువ్వు మామూలుగా లేవని తెలుస్తూనే ఉంది. దేనికి తయారు, ఎందుకు బాధపడుతున్నావో చెప్పాల్సిందే అంటూ ఆయన రెట్టించేసరికి తాయారమ్మగారికి చెప్పక తప్పలేదు. తన మనసులోని బాధను బయటపెట్టింది. నే వెళ్ళేసరికి మన అబ్బాయి అక్కడే ఉన్నాడుగా. నేను ఆలోచించి ఉంచిన నాలుగు పేర్లు చెప్పి వీటిల్లో ఏదో ఒకటి మీకు నచ్చిందే పెట్టండి అన్నాను. అలాగే అంటూనే వాడు ఇంకో రెండు మూడు పేర్లు చెప్పి ఒక పేరును బావుందిగా అంటూ అడిగాడు. అలా రెండు మూడు సార్లు అడిగేసరికి నాకు ఏదో విషయం ఉందనిపించింది. కోడలితో మాటల మధ్య నేను పేరు ప్రస్తావన తేగానే తనకిష్టమైన పేరంటూ చెప్పి అదే పెట్టాలనుకుంటున్నామని అంది. అప్పటికి నాకు అర్థమైంది, అబ్బాయి ఆ పేరుని బాగుంది కదా అంటూ ఎందుకు అడిగాడు. మరొకసారి మళ్ళీ అలాగే అడిగేసరికి అవునని నేను చెప్పాను. మర్నాడు ఆ పేరే పెట్టడం జరిగింది.
రంగనాథం గారు మధ్యలోనే అందుకుంటూ, నువ్వు చెప్పిన పేరు పిల్లాడికి పెట్టలేదనే అంతలా బాధపడుతున్నావు. అయినా నీ ఉద్దేశం కూడా కన్నవాళ్ల ఇష్టమే ముఖ్యమని కదా. మరి ఇప్పుడేమిటి? మనవడికి కోడలికి నచ్చిన పేరు పెడితే నువ్వు సంతోషించాలి, కానీ ఇలా ఇదేమిటి అని అడిగారు. మీకు అర్థమైంది ఇదా అంటూ ఆవిడ ఆయన వైపు చురుగ్గా చూసింది. కోడలికి ఇష్టమైన పేరు పెట్టడం నాకు ఆనందమేనని తెలియనట్టుగా మన అబ్బాయి నన్ను మభ్యపెట్టి నిర్ణయం అయిపోయిన పేరును నాతోనే చెప్పించాలనుకోవటం నాకు కష్టం అనిపించింది. చెప్తుంటే ఆవిడ కంఠం రుద్ధమైంది. ఇంత చిన్న విషయానికే నువ్వెందుకు అలా బాధపడతావు అని అడగబోయిన ప్రశ్నని ఆవిడ మనస్తత్వం తెలుసు కనుక ఆయన బయటకు రానివ్వలేదు. కొద్ది క్షణాలు మౌనంగా ఉండిపోయిన ఆయన, తాయారు, ఈ సందర్భంగా నాకోటి గుర్తుకొచ్చింది, చెప్తా విను అంటూ మొదలుపెట్టారు. మొన్న మధ్య ఎవరిదో ఒక పెళ్లిలో పాతిక సంవత్సరాల క్రితం నాకు పరిచయం ఉన్న రంగారావు రాఘవరావులను కలుసుకోవటం జరిగింది. అప్పట్లో వాళ్ళిద్దరికీ ఎందుకో గాని ఒకరంటే ఒకరికి గిట్టేది కాదు. ఈ మధ్య కలుసుకున్నప్పుడు రాఘవ రంగారావుతో, పాతికేళ్ల క్రితం ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు, మార్పేం లేదు అన్నాడు. ఎవరైనా అలా అంటే వయసు పెరిగిన విషయం తెలియనట్టుగా కనిపిస్తున్నందుకు ఆనందిస్తారా? కానీ రాఘవ పట్ల సదభిప్రాయం లేనందువల్లనే కాబోలు రంగారావుకు ఆ మాట ఇంకోలా అర్థమైంది. రాఘవ వెళ్ళిపోయాక రంగారావు నాతో అన్నాడు, చూడు వాడెలా వంకరగా మాట్లాడుతున్నాడు, పాతికేళ్ల క్రితమే నేను యాభై ఏళ్ల వాడిలా ఉండేవాడినని వాడి ఉద్దేశం కాబోలు అన్నాడు. తాయారమ్మ అర్థం కాలేదన్నట్టుగా చూసింది. తాయారు, ఎదుటి వాళ్ళ మాటలు చర్యలు మనకు అర్థం కావటంలో వాళ్ళ పట్ల మనకున్న అభిప్రాయం కొంత తోడవుతుంది. అవునా కాదా? మన అబ్బాయి మునుపటిలా నీ ఇష్టానికి కాకుండా కోడలి వైపు మొగ్గు చూపాడని నీకు కొంచెం కష్టంగా అనిపించి ఉంటుంది. అది సహజమని, వాడు భార్య ఇష్టానికి ప్రాముఖ్యం ఇవ్వాలి కదా అనుకుంటే సమస్య ఉండదు. మునుపు నువ్వు అనేదానివి కదా. ఇంకో మాట, పేరు నిర్ణయం అయిపోయాక బాధ్యత నీకు అప్పగించినట్టుగా వాడు నిన్ను భ్రమ పెట్టాడని అనుకుంటున్నావు. అలా కాకుండా ఇంకో విధంగా ఆలోచించు. కోడలికి నచ్చిన పేరు పెట్టాల్సి వచ్చినా నీకిష్టమైనదే పెడుతున్నట్టుగా ఆ పేరును నీతోనే అంగీకరింపచేయాలని చూడటం అంటే నీకు కూడా సంతోషము సంతృప్తి కలిగించాలనే అభిప్రాయం ఉన్నట్టే కదా. నీ మీద ఉన్న గౌరవము ప్రేమాభిమానాలతోనే నిన్ను ఆనందింపచేయాలని ఆరాటపడటమే కానీ మభ్యపెట్టడం కాదని నాకనిపిస్తోంది. మన ఆలోచన విధానం కొంచెం మార్చుకుంటే కొన్ని సమస్యలు ఇట్టే సమసిపోతాయి. ఏమంటావు? ఆయన మాటలకు ఆవిడ ఆలోచనలో పడినట్లుగా రెండు క్షణాలు మౌనంగా ఉండిపోయింది. నిజమే సుమా అన్నట్టుగా ఆవిడ పెదవులపైకి చిన్న చిరునవ్వు వచ్చింది. దాంతో ఆవిడ మనసు తేలికపడిందని గ్రహించిన రంగనాథం గారు సంతృప్తిగా నిట్టూర్చారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.